శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం. ప్రేక్షకులకి దైవం మానుష రూపేణ శీర్షికకు స్వాగతం. కంచికామకోటి పీఠానికి 68వ పీఠాధిపతిగా భాసిల్లినటువంటి, నడయాడే దైవముగా పేర్కొనదగినటువంటి సద్గురు శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి వారి యొక్క దివ్య లీలల గురించి మనం చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఒకనాడు కాంచీపురానికి సైరాక్యూజ్ అనేటువంటి ఒక యూనివర్సిటీలో మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధములైనటువంటి ఆగమ శాస్త్రాలలో ఒకటైన పాంచరాత్రాగమం మీద విశేషమైనటువంటి కృషి పరిశోధన చేస్తున్నటువంటి డానియల్ స్మిత్ అనేటువంటి ఒక వ్యక్తి 1962వ సంవత్సరంలో ఆయన భారతదేశానికి రావడం జరిగింది. అప్పటికి స్వామివారు విజయయాత్రలో దగ్గరలో ఉన్నటువంటి ఇలయాత్తం అనే గ్రామంలో ఉన్నారు. స్వామివారిని దర్శించటం కోసం అని చెప్పి ఈ స్మిత్ అనే ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వెళ్ళడం జరిగింది. అందరూ ఒక వరుస క్రమంలో నిలబడి ఉన్నారు స్వామి దర్శనం కోసం. స్వామి దర్శనానికి వెళ్లే ముందు ఒక ప్రణాళికాబద్ధంగా అతను కొన్ని మాటలు ఏర్పరచుకుని, కొన్ని సందేహాలు రాసుకుని, ఇవి నేను స్వామివారి దగ్గర నుంచి నేను సందేహ నివృత్తి చేసుకోవాల్సినటువంటి విషయాలు అని అతను సిద్ధపడి వెళ్ళాడు. అతను స్వామివారిని ఎలా కలవాలి, అంత పెద్ద లైన్ ఉన్నది, క్యూ ఉంది, అంత పెద్ద వరుసలో నుంచోవాలంటే ఆలస్యం అయిపోతుంది, తొందరగా ఏదైనా మనం అవకాశం ఉంటుందా అన్నట్టుగా కొంత వాకబు చేసిన తర్వాత అందరూ ఏమన్నారంటే, వరుస క్రమంలో రావాల్సి వస్తుందయ్యా, నువ్వు అక్కడ నుంచుంటే స్వామివారు వస్తారు, చూస్తారు, నీ యొక్క సందేహ నివృత్తి జరిగేందుకు అదే దోహదపడుతుంది అన్నట్టుగా ఒక వారికి వివరం ఇవ్వడం జరిగింది. అది అయిన పిమ్మట అలాగే వరుసలో నుంచోగానే స్వాముల వారు అనుకోకుండా హఠాత్తుగా అటుపక్క నుంచి వెళుతూ స్మిత్ని, ఆ పరిశోధకుణ్ణి చూశారు. ఒక ప్రణాళికాబద్ధంగా వచ్చినటువంటి ఆ వ్యక్తి అంతసేపు నుంచుని అంతసేపు ఇది అడగాలి అది అడగాలి అనుకున్నటువంటి వ్యక్తి స్వామిని చూడగానే ఒక్కసారి తబ్బిబ్బైపోయి తను అనుకున్నదంతా కూడా పూర్తిగా మర్చిపోవడం జరిగింది. ఇది ఒక ఆశ్చర్య స్థితి, సంభ్రమాశ్చర్య స్థితి అన్నమాట. అంటే ఇది ఎప్పుడు జరుగుతుంది సహజంగా అంటే ఒక భయంలో కానీ, అందుకనే మనకి నవవిధ రసముల యందు రెండు రెండు రసముల యొక్క పరిణామము దాని యొక్క ఫలితం ఒక్కలా ఉంటుంది. అద్భుతము, భయము, ఈ రెండింటిని ఒక్కసారి జాగ్రత్తగా గమనిస్తే రెండింటిలో జరిగేటువంటి పర్యవసానం ఏమిటి అంటే సంభ్రమాశ్చర్యముల యందు మనస్సు స్తబ్దతను పొందుతుంది. అందుకనే మనకి భయమేవ ప్రథమ మృత్యు అంటారు. ఎందుకంటే అక్కడ ఎప్పుడైనా భయం కలిగిందనుకోండి మనిషికి, సహజంగానే అతనికి తర్వాత ఆలోచన ఏమిటనేది మర్చిపోతాడు. అద్భుతంలో కూడా అదే జరుగుతుంది. అలా ఒక్కసారి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసినటువంటి ఆ వ్యక్తికి స్పృహ ఒక్కసారి సంభ్రమాశ్చర్యముల యందు స్పృహలోనైంది. ఏమనుకున్నాడో, ఏం చేయాలనుకున్నాడో, ఏం అడగాలనుకున్నాడో అంతా మర్చిపోయాడు. నిజానికి ఏం జరుగుతుంది అంటే ఒకసారి మనం దీనిలో ఉన్నటువంటి పారమార్థిక తత్వాన్ని గమనించుకుని ఒక్కసారి ఒక్క అడుగు ముందుకు వేస్తే, భగవంతుడి దగ్గరికి మనిషి ఎన్నో కోరికలతో వెళతాడు, ఎన్నో విధములైనటువంటి ఆశలతో వెళతాడు. కానీ ఆ వ్యక్తికి ఏది అర్హత అనేటువంటిది ఆ క్షణాన ఆ భగవంతుడు ఏది అతనికి ప్రాప్తమో అది మాత్రమే అతని ఆలోచన సరళయందు నింపి అడుగు ముందుకు వేయిస్తాడు అన్నటువంటిది నిజమైనటువంటి ఆధ్యాత్మికత. నాకేది కావాలనుకుంటే అది నాకు వస్తుంది, అది నాకు దొరుకుతుంది అనేటువంటిది అహంభావం అయిపోతుంది. మనిషి తన యొక్క ప్రయత్నంతో అనుకున్న ఉన్నత స్థితిని సాధించగలుగుతాడు, అది ఒక విషయం. కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం ఒకసారి మన మనస్సును నివేదన చేసుకునే సమయంలో ఏం జరుగుతుంది అంటే, ఆ భక్తుడు తనకున్నటువంటి అర్హతను అనుసరించి మాత్రమే భగవంతుడు ఆ భక్తుడికి స్పృహ కలిగిస్తాడు. ఇక్కడ ఆ వచ్చినటువంటి ఆ వ్యక్తికి అతను అడిగే సందేహాలకి కానీ అతనికి ఉన్నటువంటి పరిజ్ఞానానికి కానీ అక్కడ ఆ క్షణాన అవసరము లేదు అన్నది విశదీకరింపబడినటువంటి ఒక పారమార్థిక రహస్యం అది. అందుకేం జరిగింది, అక్కడికి వెళ్ళగానే స్వామిని చూడగానే సంభ్రమాశ్చర్యములకు లోనేటువంటి ఆ వ్యక్తి ఒక్కసారిగా తాను అనుకున్నదంతా పూర్తిగా మర్చిపోయాడు. అయినా ఆ స్వాముల వారిని అలాగే తదేకంగా చూస్తూ ఉంటే నువ్వు కంగారు పడకయ్యా అని ఆశీర్వదించి స్వామివారు ముందుకు వెళ్ళిపోయారు. అలా వారిద్దరి మొదటి కలయికలో ఇతను అనుకున్నది జరగలేదు అక్కడ. అదే సంవత్సరము ఒకసారి ఒక విద్వత్ సభలో పాల్గొనేటందుకు ఇదే స్మిత్ ఆ ఊరి రావడం జరిగింది, కాంచీపురం రావడం జరిగింది. అనుకోకుండా ముందు రోజు నుంచి అతనికి కాస్త ఉదరములో దోషం ఏర్పడి అనుకోనటువంటి విరేచనాలతోటి అతను బాధపడేటువంటి సమయం. రేపు నేను ప్రవచనం ఇవ్వాలి, అందులో మాట్లాడాలి, ఇప్పుడేమో చూస్తే నా ఆరోగ్యం ఎట్లా ఉంది. ఇదే సమయంలో తలవని తలంపుగా గ్రహణం అనేటువంటి వ్యాధి కూడా అతన్ని ఆవరించింది. దాంతో పూర్తిగా నిస్సత్తువ చెందాడు. రేపటి సభకి అవకాశము లేదు, ఇది రూఢి అతని వరకు ఇది. మరి రేపటి సభకు నేను ఎలా వెళ్ళాలి, రేపటి సభలో నేను ఎలా ప్రసంగించాలి, ఎంత దూరం వచ్చి ఈ అవకాశాన్ని నేను ఎలా విడుచుకోవాలి, ఈ అంతర్మథనంలో ఉండిపోయాడు అతను. ఒక సాధారణమైనటువంటి వ్యక్తికి సాధకుడికి ఉండేటువంటి తేడాని గమనిస్తే, అంతా నేనే చేస్తున్నాను అనేటువంటి స్పృహలో ఉండేటువంటి వాడు సాధారణ మానవుడు. ఏదైనా భగవన్ నిర్ణయము భగవంతుడి అనుగ్రహంతో ముందుకు అడుగు వేస్తుంది అని నమ్మేటువంటి వాడు సాధకుడు. అందుకనే మామూలు మనిషికి సాధకుడికి ఏమిటి తేడా ఏమిటి అంటే, సాధకుడికి భయం ఉండదు. ఎందుకని? ఆ భయం భక్తి అనేటువంటి ఒక ఆయుధంగా మారుతుంది. అది ఆ సాధకుడికి ఉండేటువంటి గొప్పతనం. ఈ లోపల స్వామివారి మఠం నుంచి ఒక శిష్యుడు వచ్చాడు. స్వామివారు మీకు ఈ నిమ్మకాయ ప్రసాదాన్ని ఇచ్చారండి, ఈ నిమ్మకాయని ఉన్న పళాన తినమన్నారండి అని చెప్పాడు. వైద్యశాస్త్రం ప్రకారం చూస్తే అతనుకున్నటువంటి అప్పుడుకున్నటువంటి ఆరోగ్య సమస్యలకి నిమ్మకాయ తింటే అది మరింత పెరుగుతుంది, ఇంకొంచెం అనారోగ్య సమస్య వస్తుంది. ఇదా స్వామివారి ప్రసాదం.
ఎలాగ తప్పించుకోవాలి దీని గురించి ఒక నమస్కారం చేశాడు శిష్యుడికి. మీరు అక్కడ పెట్టి వెళ్ళండి అయ్యా, అది కాసేపట్లో నేను తీసుకుంటానులేండి ప్రసాదము అని అతని అంతర్మథనంలో అతను ఉండిపోయాడు, రేపటి సభ ఎలా జరుగుతుంది అనేటువంటి ఆందోళనలో. అయితే ఆ శిష్యుడు మఠం వేశాడు, నాయనా మీరు ఇప్పుడు తింటే తప్ప నేను వెళ్ళను అని అన్నాడు. అతను ఇదేమి సమస్య అనుకున్నాడు. ఈ ఆరోగ్య సమస్యకి ఈ నిమ్మకాయ తినడము అంత మంచిది కాదే, మరి మంచిది కాంది నేను తినడం ఏమిటి, తింటే ఇప్పుడున్న సమస్య ఎలాగా అనేటువంటి ఆందోళనలో పడి ఏదైతే అది అవుతుంది అని ఆ paramacharya స్వామి వారికి నమస్కారం చేసుకుని చక్కగా నిమ్మకాయ తిన్నాడు. ఒక్క గంట తనకున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ పరిష్కృతమయ్యాయి, చక్కగా కోలుకున్నాడు. తర్వాత విద్వత్ సభలో దిగ్విజయంగా ప్రవచనం చేశాడు. ఆహ్లాదంగా తనకి ఆ సభని ఆస్వాదించాడు, ఆనందంగా ఉన్నాడు. అంతా సభ పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు అతని మనస్సులో ఒక అనుమానం వచ్చింది. అసలు నాకు విరోచనాలని, నేను ఒక ఆరోగ్య సమస్యతో ఉన్నాను అని స్వామివారికి ఎలా తెలిసింది? ఎలా తెలిసింది అన్నదానికి సమాధానము మన ఆలోచనలలోకి అంతర్లీనంగా వెళితే దార్శనికులు, ద్రష్టలు, మహానుభావులు, తపస్వులు, సిద్ధుడు అయినటువంటి ఆ మహనీయుడికి తెలియనిది ఏమిటి అని ఆలోచించాలి. ఎలా తెలిసింది ఈ విషయం అని కాదు ఆలోచించాల్సింది, అసలు ఆయనకి తెలియనటువంటి విషయం ఏమిటి అని ఆలోచించాలి. అంతటి మహనీయుడు ఆయన అనుగ్రహంతో స్మిత్ వచ్చినటువంటి ఆ సభ, ఆ కార్యక్రమము దిగ్విజయంగా పూర్తయ్యి అతనికి ఏది అర్హత లేదో, ఏది అడగవలసిన అవసరం లేదో అది తప్పించి అర్హత కలిగిన చోట అతనిని దిగ్విజయంగా ఉన్నత పథంలో నడిపించి స్వామి తన అనుగ్రహాన్ని చాటుకున్నారు. ఇది మహనీయులైనటువంటి Chandrashekarendra Saraswati మహాస్వామి వారి యొక్క అనుగ్రహం. స్వామి వారు ఎప్పుడూ ఒక మాట అంటారు, మనం ఎప్పుడు ఒక ఆయన చెప్పినటువంటి మంచి మంచి విషయాలు మనం చర్చించుకుంటున్నాం. భక్తి అనేటువంటిది హృదయ వైశాల్యాన్ని పెంచుతుంది. హృదయ వైశాల్యాన్ని పెంచేటువంటి భక్తి ఒక మనిషిని సంస్కరించడానికి ఉపయోగపడుతుంది. ఈ భక్తి ఎలాగ వృద్ధిలోకి వస్తుంది అంటే సజ్జన సాంగత్యముతోటి, మనిషి తన యొక్క నిబద్ధతతోటి, ఒక మాట మీద నిలబడేటువంటి ఒక ఆలోచన సరళితోటి, ధర్మం అనేటువంటి ఆచరణతోటి ఇది నిలబడుతుంది. ఈ భక్తిని మనం మరింత పెంపొందించాలి అంటే నాకు భక్తి ఉంది కదా అని నేను సరిపెట్టుకోవడం కాకుండా ఈ భక్తి అనేటువంటి ఈ విశేషమైన ప్రజ్ఞని సత్కార్యముల ద్వారా సంఘములో ఉండేటువంటి 10 మందిని కలుపుకుంటూ సత్కార్య నిర్వహణ ద్వారా మనం ఈ భక్తిని నలుమూలలా వ్యాపింపచేస్తే, నేను వెళ్ళే ప్రతి చోట ఈ భక్తి అనేటువంటి ఆభరణము నాకు ఎదురుపడితే, నేను కోరుకునేటువంటి సత్సాంగత్యము అన్ని చోటలా ఉంటే ప్రతి వ్యక్తి ఒక మంచివాడిగా మారితే, సమాజం యొక్క హృదయ వైశాల్యము పెరిగితే సమాజమునందు దయాదాక్షిణ్యములతో కూడినటువంటి ఉత్తమ లక్షణములు సమాజములో పెరుగుతాయి అని మనకి స్వామివారు చెప్తారు. కాబట్టి వారి యొక్క శిష్యులుగా మనం చేయవలసినటువంటి కర్తవ్యం ఏమిటి అంటే, మనము ఈ చేసేటువంటి భక్తిని వ్యక్తిగతంగా ఉంచుకోకుండా దీనిని సమాజం వైపు నడిపించవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. సత్కార్య నిర్వహణ ద్వారా, విశేషమైనటువంటి ధర్మ కార్యముల ఆచరణ ద్వారా సమాజములో దీని ఎడల అవగాహన మనం పెంపొందించకపోతే మ్లేచ్ఛులైనటువంటి వ్యక్తులు, కుహనా మేధావులు వారి యొక్క పరిజ్ఞానంతో ఒక మబ్బులాగా సమాజాన్ని కమ్మే ప్రమాదం ఉంటుంది సుమా.